Welcome to I news. Drugs కు వ్యతిరేకంగా బీఆర్ఎస్వి పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ మాదినాగూడలో యాంటీ డ్రగ్ అవేర్నెస్ కంబైన్డ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా అవగాహన సదస్సు నిర్వహించగా అనంతరం ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గెల్లు శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ డ్రగ్స్ మత్తులో పడి యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల ఆరోగ్యపరమైన నష్టాలతో పాటు కుటుంబ, సామాజిక, ఆర్థిక సమస్యలు తీవ్రంగా ఎదురవుతున్నాయని చెప్పారు. ప్రతి ఒక్కరూ డ్రగ్స్ కు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
Thank you, Gelusiranna, for coming here.
ఇటువంటి కార్యక్రమాన్ని చేయటం మన ఏరియాలో ఇదే ప్రథమం. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము, కానీ డ్రగ్స్ మీద ఫస్ట్ కార్యక్రమం చేస్తున్నాం. ఒక్కసారి
మరి ఈ సభను ఉద్దేశించి
నేను ఒక బాధ్యత గల విద్యార్థిగా డ్రగ్స్, మత్తు పదార్థాలు, నిషేధిత మాదక ద్రవ్యాలను ఎప్పుడూ ఉపయోగించనని, వాటికి దూరంగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you, thank you for all.
సందర్భంలో కూడా ఒక ఫోన్ కాల్ వచ్చింది కేసీఆర్ గారికి. సార్, చాలా మంది కాలేజీల పిల్లలు డ్రగ్స్ అలవాటు పడుతున్నారు సార్, ఈ బంజారా హిల్స్, మాదాపూర్ ఏరియాలో అలవాటు పడుతుంది, దానివల్ల మా అబ్బాయి రోజు కాలేజీ పోతుంటే వాళ్ళ ఫ్రెండ్స్ తోనే తిరుగుతుండని చెప్పి ఒక తండ్రికి సమాచారం వస్తే, ఆ తండ్రికి ఆ కేసు ఎవరైతే డ్రగ్స్ వాడుతున్నారో వాళ్ళు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఆ పోలీసు వాళ్ళు సిపికి మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ చెప్పారు. చెప్తే ఆ కేసు చిన్న పిల్లాడు కదా, 18 సంవత్సరాలు ఉంటాయి, మరి తన మీద కేసు పెడితే ఆ విద్యార్థి జీవితం ఆగమైపోతుంది, ఏం చేయాలి సార్ అని చెప్పి వాళ్ళు ఆ పోలీస్ ఆఫీసర్ ఇన్స్పెక్టర్ SHO ఏం చేసినట్టే పై వాళ్ళకు చెప్పడం జరిగింది. ఒక లీడర్ చెప్పిండు. ఆ లీడర్ చెప్తే ఆ లీడరు ముఖ్యమంత్రి గారికి డైరెక్ట్ ముఖ్యమంత్రి గారితో సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి తను
చెడగొట్టే విధంగా ఈ డ్రగ్స్ ప్రవర్తిస్తుంటాయి. మరి చూసుకుంటే మాదక ద్రవ్యాలు వాడటం వల్ల ఆరోగ్య సమస్యలు కానీ, మానసిక ఒత్తిళ్ళు కానీ, నేరాలు కానీ దారితీస్తుంది. అదేవిధంగా ఎన్నో పోలీసుల కేసుకి అవగాహన అవుతుంది. మరి చూసుకుంటే ఈ డ్రగ్స్ వాడడం వల్ల ఏమైతుంది తెలుసా మీకు? మన లైఫ్ స్పాయిల్ అవుతుంది, ఉద్యోగాలు అనేవి దూరం అవుతాయి, మన కుటుంబ సభ్యులతో బాండింగ్ అనేది సరిగా ఉండడం ప్లస్ మన కుటుంబాలకి అపారమైన బాధ కలిగిస్తుంది. ఇది మొదటి సరదాగా అనిపించిన, సరదాగా స్టార్ట్ చేద్దాం అనిపించిన చివరికి అది మన ప్రాణాలకే బలి కోరుతుంది.
Drug abuse. Fatal consumptions of drugs and how it is destroying the lives of our youth is a point of discussion in this scenario. Drugs, as we all know, are an illegal matter which some people smoke, inject, eat or drink for the mental and physical effects that it leaves. There are several students who consume drugs out of fun or of unfair
ఇవాళ బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మియాపూర్లో యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమాన్ని మా విద్యార్థి నాయకుడు రాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. చాలా మంది విద్యార్థులు, మా పార్టీ నాయకులు వాళ్ళు కూడా హాజరు కావడం జరిగింది. సమాజంలో డ్రగ్స్ వల్ల చాలా మంది విద్యార్థుల జీవితాన్ని నాశనం చేసుకుంటారన్న ఉద్దేశంతో కేసీఆర్ 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాలేజీలలో అవేర్నెస్ కార్యక్రమాలను నిర్వహించాలని చెప్పి ఆనాడు ప్రభుత్వం నిర్వహించడం వల్ల ఇవాళ డ్రగ్స్ పైన ఒక అవగాహన ఏర్పడింది. గతంలో ఎవరు అమ్మినా ఎవరు కొన్నా కూడా అసలు ఎవరు తీసుకుంటున్నారో ఎవరు అమ్ముతున్నారో అనే దాని మీద అవగాహన లేని పరిస్థితులు ఉంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీని మీద ఉక్కుపాదం మోపడం వల్ల ఇవాళ డ్రగ్స్ అమ్మటానికే ఇవాళ భయపడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దొంగ చాటును అక్కడక్కడ అమ్ముతున్నారు కాబట్టి వాటిపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉందని చెప్పి విద్యార్థులు వీటికి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇవాళ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఒక దిక్కు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తా ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హోంశాఖను తన దగ్గర పెట్టుకున్న ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ డ్రగ్స్ వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మా విద్యార్థులు ర్యాలీలు తీసిరనే ఉద్దేశంతో, పర్మిషన్ లేకుండా ర్యాలీలు తీసిన ఉద్దేశంతో ఇవాళ మా విద్యార్థి నాయకుడు రాజు మీద మరికొందరి మీద ఇవాళ కేసులు నమోదు చేయాలని చెప్పి ఇవాళ మియాపూర్ పోలీసులు చూడడానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాను. ఇలాంటి రాజకీయపరమైన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలాంటి అనుమతి లేకుండా ర్యాలీలు తీసుకుంటే ఒక్క కేసు ఉండదు. కానీ ఇవాళ సమాజం కోసం విద్యార్థుల జీవితాలు బాగుండాలనే ఉద్దేశంతోనే ఇవాళ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తే ఇవాళ కేసులు నమోదు చేయడం ఇది కరెక్ట్ అని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఎన్ని బెదిరింపులో పాల్పడ్డా మేము విద్యార్థుల కోసం మా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మేము పనిచేస్తాం. 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది. మీరు విద్యార్థులు అమ్మాయిల కోసం మీరు స్కూటీలు ఇస్తా అని చెప్పారు, ఇచ్చి మీరు 2 సంవత్సరాలు మీరు మాట తప్పారు. వాటి కోసం ఇలా విద్యార్థులను మేము అవేర్నెస్ చేస్తాం. వీటన్నిటితో పాటు సమాజంలో రుగ్మతలైన ఈ యాంటీ డ్రగ్స్ కోసం కూడా మా విద్యార్థి నాయకులు మేము పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఇలాంటి విద్యార్థి వ్యతిరేకమైన విధానాలు విడనాడాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మనం కోరుతా ఉన్నాం.